క్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. ఈరోజు ఒక అద్భుతమైన అంశంతో పరిశుద్ధాత్మ తండ్రి మనందరితో మాట్లాడబోతున్నారు. మార్కు రాసిన సువార్త 6వ అధ్యాయము 56వ మాట మనం చదువుకుందాం. మార్కు రాసిన సువార్త 6వ అధ్యాయము 56వ వచనం.
గ్రామములలోను, పట్టణములలోను, పల్లెటూళ్ళలోను ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో
గ్రామములలోను, పట్టణములలోను, పల్లెటూర్లలోను ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో అక్కడ జనులు
అక్కడి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనుచుండిరి. ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి,
ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి.
స్వస్థత నొందిరి.
యేసేను ముట్టిన వారందరూ ఏమయ్యారట? ఇంకొకసారి హల్లెలూయా. యేసయ్యను ముట్టిన వారందరూ స్వస్థత నొందారు. ఆమేన్. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం, యేసయ్యనే నిన్ను ముడితే, యేసయ్యను ముట్టిన వారందరూ టౌన్లలో నుండి, పల్లెల నుండి, గ్రామాల నుండి, ఎక్కడెక్కడి నుంచి అందరూ యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. వచ్చి ఏమన్నారు? అయ్యా, నీ వస్త్రపు చెంగును ముట్టుకొనిస్తే చాలయ్యా మాకు అన్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. వద్దు కాదు అని ఆయన ఎప్పుడు అన్నాడు. హల్లెలూయా. నన్ను ముట్టుకోవాలంటే 10,000 అవుతుందని చెప్పడు. ఆమేన్. నన్ను ముట్టుకోవాలంటే 10,000 అవుతుందని చెప్పడు. నా పక్కన నిలబడి ఫోటో దిగాలంటే ఆమేన్, అటువంటి వాడు కాదాయన. ఆమేన్. విశ్వాసంతో ఎవరైనా వచ్చి ముట్టుకోండి అన్నట్టు ఉన్నాడు ఆయన. వాక్యం అంటది, ఆయనను ముట్టుకున్న వారందరూ, కొందరు కాదు, కొందరు కాదు, ఆయనను ముట్టుకున్న వారందరూ స్వస్థత పొందారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సో ఆ ముట్టుకున్న వారు అందరు ఎక్కడ పోయినారో మనకు తెలియదు.
వాడు ఎక్కడున్నారో మనకు తెలియదు. స్వస్థతలు పొందుకొని కనబడకుండా వెళ్ళిపోయినారు. అవునా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్వస్థత కొరకు ఎంత కష్టపడతారంటే, ఎంత నమ్మకంగా ఉంటారంటే, ఎంత విధేయతగా ఉంటారంటే, ఎంత ఆసక్తిగా ఉంటారంటే, అది పొందుకున్న తర్వాత కనబడరిక. సో ఇప్పుడు ముట్టుకున్న వారు అందరూ ఏమయ్యారు? స్వస్థత పొందారు. పొందుకున్న వారు అందరూ ఎక్కడున్నారు? ఏమో అనండి ఒకసారి గట్టిగా, ఇంకొకసారి ఆమేన్. యేసు ప్రభు దినాల్లో అదే ఉంది, ఈ దినాల్లో కూడా అదే ఉంది. అందుకే యేసు ప్రభు దగ్గరికి 10 మంది కుష్ఠరోగులు వస్తే యేసు ప్రభు వారిని చూచి కనికరపడి అన్నారు, మీరు వెళ్ళి మీ దేహాలు యాజకులకు కనపరుచుకోండి, మోషే ఏదైతే నియమించాడో దాన్ని ఇచ్చేసేయండి అని చెప్పాడు. చెప్పి పంపిస్తే 10 మంది బయలుదేరారు. 10 మందిలో ఒక్కడు మాత్రమే వెనక్కి తిరిగి వచ్చాడట. 9 మంది వారు వెళ్తున్నప్పుడే వాళ్ళు ఏమైపోయినాయి, వాళ్ళ దేహాలు స్వస్థపరచబడ్డాయి, శుద్ధి అయిపోయింది, రోగం అంతా పోయింది, పర్ఫెక్ట్ ఆరోగ్యం వచ్చేసింది. ఆరోగ్యం వచ్చిన మరుక్షణమే మామూలుగా యాజకుల దగ్గర కాదు పోవాల్సింది, ప్రధాన యాజకుడైన యేసయ్య దగ్గరికి పరిగెట్టాల. అటువంటిది మర్చిపోయి అటువంటిది పక్కన పెట్టి ఆమె అంటే 10 మందిలో ఒక్కడే నమ్మకంగా ఉన్నాడు, ఒక్కడే కృతజ్ఞత కలిగిన హృదయం కలిగినోడు. అందుకే యేసు ప్రభు ఏమంటున్నాడు, వచ్చిన వాణ్ణి బట్టి ఆయన సంతోషం ఓకే, కానీ వచ్చిన వానితో ఏమంటున్నాడు, ఈ 9 మంది ఎక్కడ పోయినారా అని అడుగుతున్నాడు. అంటే ఆయన బాధ అంతా ఏంటో తెలుసా? నీవు స్వస్థ పొందుకున్నావు, అద్భుతం పొందుకున్నావు, ఆశ్చర్యకార్యం పొందుకున్నావు, మరి నీ కృతజ్ఞత ఎక్కడా అన్నట్టు చూస్తున్నాడు ప్రభు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఆయనను ముట్టుకొని ఏమయ్యారు? అందరూ స్వస్థత పొందుకున్నారు. అయితే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం, ఆయనను ముట్టుకుంటేనే స్వస్థత పొందుకున్నారు. మరి పొందుకున్న వారు ఎక్కడ పోయినారో మనకు తెలియదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం, యేసు ప్రభే ముట్టుకుంటే ఆమేన్ ఏం జరుగుతుందో చూద్దాం. హల్లెలూయా. మనం ఆయనను ముట్టుకోవడం కాదు, అయ్యా నువ్వు నన్ను ముట్టయ్యా అన్న ఏడుపు ఉండాలా, నువ్వు నన్ను తాకయ్యా అన్న ఏడుపు ఉండాలా, నువ్వు నన్ను దర్శించయ్యా అన్న ఏడుపు ఉండాలా, నీవు నాకు కావాలయ్యా అన్న ఏడుపు ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే ప్రార్థన ఉండాలి, అదే ధ్యాస ఉండాలి, అదే ఆకలి ఉండాలి, అదే దప్పి ఉండాలి, ఇంకా అదే ఉండాలి. ఇంకా మిగతాది దేని గురించి ఆలోచన వద్దు మనకు. హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథముల నుండి దేవుడు కొంతమందిని ముట్టుకున్నాడు. ఆ ముట్టుకున్న వాళ్ళ తలరాతలు ఎట్లా మారినాయో చెప్తాను ఈరోజు. యేసయ్య ముట్టుకుంటే జీవితం ఎట్లా మారుతుందో మీకు చెప్తాను. యేసయ్య ముట్టుకుంటే ఏం జరుగుతుందో మీకు చెప్తాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వీరు ముట్టుకొని స్వస్థతలు పొందుకున్నారు, అద్భుతం. ఇప్పుడు యేసయ్య ముడితే ఏం జరిగిందో చూద్దాం. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా యెషయా 6వ అధ్యాయము 6-7 వాక్యాలు చదువుకుందాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయము 6వ వచనం 7వ వచనం.
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు
అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను
తాను బలిపీఠం నుండి
బలిపీఠము నుండి
కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి
కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి
నా నోటికి దాన్ని తగిలించి,
నా నోటికి దాన్ని తగిలించి,
ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క యెషయి అనేవాడు ఒక అద్భుతమైన దర్శనము చూస్తా ఉన్నాడు. ఆ దర్శనంలో అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడైన దేవాది దేవుని చూస్తున్నాడు. ఆమేన్. ఆ సింహాసనం పైన కేరేబులను షేరేబులను చూస్తున్నాడు. వారు చేస్తున్న ఆరాధనను గాన ప్రతి గానములతో వారు ప్రభువును పొగుడుతున్న విధానమును చూస్తున్నాడు. వారి రెక్కలను చూచాడు. ఆమేన్. వారు ఏ స్థితిలో ఉన్నారో అవన్నీ గమనించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ చూసిన తర్వాత దేవునికి స్తోత్రం, అతడు తనలో తను ఏమంటున్నాడు? నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అని కేకలు వేయడం ప్రారంభించాడు. అంటే ఆ పరిశుద్ధతను చూచి, ఆ ఆరాధనను చూచి, ఆ ప్రభావాన్ని చూచి, ఆ మహిమను చూచి, ఆ ఆరాధన చూచి అతనిలో ఉన్న ఆ స్వభావం బయటకు వచ్చి, అతనిలో ఉన్న పశ్చాత్తాపం బయటకు వచ్చి, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అంటూ, ఆ ప్రజల మధ్యలో నేను ఉన్నాను అంటూ తన యొక్క ఆ పశ్చాత్తాపముతో కూడిన మాటలు బయటకు వస్తూ ఉంటే ఏం జరిగిందంట? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవదూత ఒకడు వచ్చి ఏం చేశాడు? తన పెదవులను కాల్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక మాట చెప్పాలంటే తన పెదవులను తాకాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే తాకాడో, తాకిన మరుక్షణమే ఏమంటున్నాడు?
నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను.
నీ పాపానికి ప్రాయశ్చిత్తం జరిగింది అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునామానికి మహిమ కలుగుగాక, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అయిందో ఆయన మరుక్షణమే దేవుడు అతనితో మాట్లాడడం ప్రారంభించాడు.
దేవుడు ఏం చేయడం ప్రారంభించాడు? ఫస్ట్ మాట ఏమన్నాడు? మా నిమిత్తము ఎవరు వెళ్తారు, నేను ఎవరిని పంపించాలి అని. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, అన్న మరుక్షణమే యెషయా అంటాడు, నేనున్నాను ప్రభువా, నన్ను పంపించు నాయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు యెషయాని తాకిన తర్వాత జరిగింది ఏంటంటే, ఆయన యొక్క పాపము ప్రాయశ్చిత్తమైంది. ఆమేన్. ప్రాయశ్చిత్తము పొందుకున్న వాడు ఇప్పుడు ఎక్కడ నిలబడుతున్నాడంటే దేవునికి మనుషులకు మధ్యలో నిలబడుతున్నాడు. ఎందుకంటే మనుషుల మీద ఉన్న ఆ పాపము ప్రాయశ్చిత్తము నొందడానికి, ఆ ప్రాయశ్చిత్తము నొందాలంటే పరలోకము నుండి పంపబడిన ఒక గొర్రెపిల్ల కావాలి. ఆ గొర్రెపిల్ల ఎవరంటే లోక పాపములను మోసుకొని పోయిన యేసు క్రీస్తు ప్రభు. ఆయన గురించి ప్రవచించడం ప్రారంభించాడు. ప్రభు ముట్టినప్పుడు, ప్రభు తాకినప్పుడు ప్రాయశ్చిత్తం జరుగుతుంది. హల్లెలూయా. ఏం జరుగుతుంది చెప్పాలి అందరు కూడా. ఇంకా ఎవరి కోసం బ్రతుకుతారంటే నా కోసం, నా ఇంటి కోసం, నా పిల్లల కోసం ఉండదుగా. ఎవరి కోసం బ్రతకడం ప్రారంభిస్తారు? రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, భూమి ఆకాశములను కలగజేసిన సృష్టికర్త అయిన యేసయ్య గురించి బ్రతకడానికి ఇష్టపడతారు. హల్లెలూయా. ఒక గొప్ప ప్రవక్తగా దేవుడు అతన్ని లేవనెత్తాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. బైబిల్ స్కాలర్స్ ఏమంటారంటే, యెషయా గ్రంథం 66 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 66 అధ్యాయాలు ఆమేన్ 66 పుస్తకాలతో పోలుస్తారు. అంటే యెషయా ఎటువంటి ప్రవక్తగా నిలబెట్టాడు దేవుడు అతన్ని అంటే, ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కవర్ చేసిన ప్రవక్తగాని కనబడతాడు ఈయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఏ రీతిగా జరిగింది, ఎట్లా జరిగింది ఆయనకు అంటే, దేవుడు ఆయనను ముట్టుట ద్వారా, దేవుని యొక్క అగ్ని ఆయనను ముట్టుట ద్వారా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఒక వ్యక్తిని దేవుడు ముడితే ఆ వ్యక్తి ఏమైపోతాడో తెలుసా? ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతని పాపము ప్రాయశ్చిత్తం జరగడం ప్రారంభమవుతుంది. రెండవదిగా ఆ వ్యక్తి ఆ మెస్సయ్య గురించి ప్రకటించడం ప్రారంభిస్తాడు. రాబోతున్న వారి గురించి ప్రవచించడం ప్రారంభిస్తాడు. రాబోతున్న వారి గురించి చెప్పడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. కొన్ని వందల సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఆ కలవరి సిలువను మోయబోయే సన్నివేశాన్ని, ఆయన దెబ్బలు తినే విధానాన్ని, ఆయన గాయాలు పొందుకునే విధానాన్ని, అవన్నిటిని కూడా యెషయా తన ఆత్మలో చూచి రాశాడు. అందుకే యెషయా గ్రంథం 53లో చూస్తే యేసయ్య యొక్క మరణం గురించి, యేసయ్య ఎటువంటి స్థితికి వెంట వెళ్తాడు, యేసయ్య ఎటువంటి రీతిలో పొందుకుంటాడు, యేసయ్య ఎటువంటి అవన్నీ కూడా ప్రవచించబడినాయి. ఏమే యేసయ్య ఒక్కసారి ముడితే ఇటువంటి ప్రాయశ్చితం జరుగుతుంది. హల్లెలూయా. రెండవ వ్యక్తిని చూద్దాం. యిర్మీయా 1:9. యిర్మీయా 1:9.
అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఈలాగు సెలవిచ్చెను.
అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఏం ముట్టాలమ్మా? దేవునికి స్తోత్రం. ఆమేన్. మొదటి సర్వీస్లో తగ్గించుకో అన్న ప్రసంగం నేను చెప్పాను పొద్దున. ఫస్ట్ ఉదయం 7 గంటల ఆరాధనలో అంశం ఏంటంటే తగ్గించుకో, తగ్గు, హెచ్చించుకుంటుంటాం అప్పుడప్పుడు. ఆమేన్, అనవసరమైన. హల్లెలూయా. సో చెప్పి నేను ఆల్టర్ కాల్ ఇచ్చాను. ఏమనంటే కడుపు నొప్పి, గుండె నొప్పి, ఆ నొప్పి, ఊపి ఉన్నోళ్ళు రండి అని కాదు, కానీ అయ్యా నేను తగ్గించుకోలేకపోతున్నాను, నా మాటల్లో తగ్గింపు లేదు, నా ఆలోచనలో తగ్గింపు లేదు, నా ప్రార్థనలో తగ్గింపు, అటువంటి బలహీనత ఉంటే రండి ప్రార్థన చేస్తానని చెప్పాను. ఒక సహోదరి వచ్చి యథార్థంగా చెప్తున్నా, నా మాటల్లో నేను తగ్గించుకునేటట్టు నా కోసం ప్రార్థన చేయి. నా మాటలు తొందరపాటు ఎక్కువ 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 మాట్లాడేస్తా పటకటకటక అని. సో దాంట్లో అట్లుండకుండా తగ్గింపు కోసం ప్రార్థన చేయండి అంటే నాకు చాలా సంతోషం వేసింది. సో ఇప్పుడు అంత దేంట్లో ఉంది? Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పాముకేమో నోట్లో దాంట్లో ఉంటుంది విషయం, మనకు నాలుకలో ఉంది విషయం, అంతే తేడా ఏం లేదు. ఆమేన్, హల్లెలూయా. సో తన నోటిని కాపాడుకునేవాడు ఇదంతటినీ కాపాడుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే జీవమరణములు మన నాలుక వశం కాబట్టి ఏం తాకబడాలా? Praise the lord, హల్లెలూయా. ఎందుకు యిర్మీయా నోటిని ప్రభు తాకుతున్నాడు అని అంటే, ఈయన తనకు తాను అండర్ ఎస్టిమేషన్ ఎక్కువ. దేవుడు అతన్ని పిలుస్తూ ఉంటే, దేవుడు అతన్ని ప్రత్యేకపరచుకుంటే, దేవుడు అతన్ని నిలబెట్టడానికి ఇష్టపడితే, దేవుని అతన్ని ముందుకు సాగిపోవడానికి ఒక మనిషికి దేవునికి మధ్యలో ఒక మధ్యవర్తిగా నిలబెట్టుకోవాలని ఆశపడుతుంటే ఏమంటాడినా, నీ తల్లి గర్భమందు రూపింపబడక ముందే నేను నిన్ను గుర్తెరిగినాను అన్నప్పుడు ఏమనాలో? స్తోత్రమయ్యా అనాలా, వందనాలయ్యా అనాలా. కానీ ఏమంటున్నాడు? అయ్యా నేను బాలుడు నాయనా, మాది చిన్న కులం, చిన్న గోత్రం, నేను మాట మాంద్యం కలిగినోని, నేను నత్తోన్ని. ఆమేన్, హల్లెలూయా. నాకు అంత బలం లేదు, నాకు అంత భక్తి లేదు, నాకు అంత శక్తి లేదు, అంత అదని మనం కూడా చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభుకి ఇష్టం లేని మాటలు అవన్నీ కూడా. అందుకే యోవేలు గ్రంథములు అంటాడు, బలహీనుడు బలవంతుని అనుకోండి అంటాడు. నువ్వు అనుకునే దాన్ని బట్టి ఉంటుందట ఈరోజు. ఆమేన్. నువ్వు ఏమనుకుంటే నీకు అదే జరుగుతుంది అని వాక్యం చెప్తుంది. మరి ఏమనుకుంటున్నావు? ఏమో ఈ కష్టమే ఈ సంవత్సరం అనుకున్నావు, అయిపోయి 2024 సంవత్సరం కష్టాల ఈ పాటలు ఇంకా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరం దేవుడు నన్ను ఆశీర్వదించబోతున్నాడు, నేను మంచి రోజులు చూడబోతున్నాను అని చెప్పావనుకో, ఉత్సాహగానముతో పోతా ఉంటావు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఆయన ఒక వ్యక్తిని ముడితే ఏం జరుగుతుందో చూస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా. ఒక వ్యక్తిని ముడితే ఆయన పాపం ఏంది? ప్రాయశ్చిత్తం అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఆయన జనములకు ప్రవక్తగా నిలబడ్డాడు. హల్లెలూయా. రెండో వ్యక్తి ఏమంటున్నాడు? అతని నోటిని అతడు ముట్టాడు. ఎందుకు ముట్టాడు? అతడు మాటలు ఎటువంటి మాటలు? బలహీనమైన మాటలు. నేను బాలుడను అంటున్నాడు. ప్రభు అంటాడు, నువ్వు బాలుడవు అనవద్దు. చదవమ్మా మాట.
నేను బాలుడన్నవద్దు.
9వ వచనమ్మా.
అప్పుడు యెహోవా చేయి చాపి
అప్పుడు ఆ మాట అన్న వెంటనే యెహోవా తన చెయ్యిని చాపి
నా నోరు ముట్టి
ఇదేం ముట్టాడట? నోటిని ముట్టి ఇలాగు సెలవిచ్చాడు.
ఇలాగు సెలవిచ్చెను,
ఏమన్నాడు?
ఇదిగో నేను నీ నోట
ఇదిగో బాబా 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 బా, ఇదిగో యిర్మీయా, ఇదిగో యిర్మీయా, ఇంతవరకు నీ నోట్లో బలహీనమైన మాటలు ఉన్నాయి, ఇంతవరకు నీ నోట్లో బలమైన మాటలు లేవు, ఇంతవరకు నీ నోట్లో శాపాలున్నాయి, ఇంతవరకు నీ నోట్లో కృంగుదల, నిరుత్సాహము, అవిశ్వాసము, ఇటువంటి మాటలతో నువ్వు ఇన్ని రోజులు బ్రతికినావేమో, ఇన్ని రోజులు నీ నోరు ఇటువంటి స్థితిలోకి వెళ్ళిందేమో. ఇప్పుడు నేను నీ నోటిని ముట్టాను, ముట్టిన నేను నీకు సెలవిచ్చేది ఏంటంటే, ఇది మొదలుకొని నీ నోట నా మాట నేను ఉంచుతాను అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? బాలుని నోట ఏం పెడుతున్నాడు? బలమైన మాట అని చెప్పండి అందరు కూడా. బలమైన మాట. ఎంత బలమైన మాట అంటే మినిస్ట్రీ చెప్తాడు అక్కడ. ఏంటైనా మినిస్ట్రీ? ఆ మాటతో నువ్వు ఏం చెయ్యాలా?
పెల్లగించుటకును విరగ్గొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున
పెల్లగించాలా, విర్రగొట్టాలా, నశింపజేయాలా, పడద్రోయాలా, కట్టాలా, నాటాలా. నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను.
జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను.
కొట్టు గట్టిగా చప్పట్లే సయ్యకు. ఇప్పుడు ఈ బాలుడు ఎక్కడున్నాడు? జనముల మీద, రాజ్యముల మీద, దేవుని చేత నియమించిన ప్రవక్తగా నిలబడున్నాడు దేవుని బిడ్డ. హల్లెలూయా. పెల్లగించడానికి, విర్రగొట్టడానికి, నశింపజేయడానికి, నాటడానికి, కట్టడానికి. ఏం మినిస్ట్రీ? మినిస్ట్రీ ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ముట్టుట ద్వారా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎంతమంది ఈ మినిస్ట్రీకి రావాలనుకుంటున్నారు? హల్లెలూయా. ఈ నోరు దేంతో ముట్టబడాలా? యేసయ్య చేత. ఆమేన్. నా నోటిని ముట్టయ్యా. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. అన్నా, యేసయ్య నోటిని ముట్టాడంటే ఎట్లా తెలుస్తుంది అన్నా? వేడివేడిగా ఉంటుందా? తీయ తీయగా ఉంటుందా? సప్ప సప్పగా తిండిపోతులారా? అట్లుండదు. ఆమేన్. ఆయన నీ నోటిని ముట్టాడంటే నీకు ఎట్లా తెలుస్తుంది అంటే నీ నోట్ల నుండి వచ్చే మాటలో బలము కనబడుతుంది. నీ నోట్ల నుండి వచ్చే మాటలో శక్తి కనబడుతుంది. నీ నోట్ల నుండి వచ్చే మాటలో ప్రభావము కనబడుతుంది. నీ నోట్ల నుండి వచ్చే మాటలో ఆమేన్ ఒక ప్రత్యేకత కనబడుతుంది. హల్లెలూయా. ఆమేన్. కారణం ఏంటంటే నీ నోరు ఈ లోక సంబంధమైన మాటలు కాదు, నీ నోట దేవుని మాట. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అనేకులు ఎదురు చూస్తుంటారు, నువ్వు ఏం చెప్తావో, ఏం చెప్తావో, ఏం మాట్లాడతావు, ఏం మాట్లాడతావు, ఏం మాట్లాడతావు. అది డిమాండ్. ప్రభు ముడితే అట్లుంటుంది మరి. ఆమేన్. రాజుల సైతం పిలుచుకున్నారు యిర్మీయాని. పిలుచుకొని ఏమంటారు తెలుసా? యిర్మీయా, యెహోవా ఏం సెలవిస్తున్నాడు కొంచెం చెప్తావా? నువ్వు రాజు అయ్యా, నువ్వే అడుగు, నువ్వు రాజువు, నీ పేరే your king man కదా. రాజు అంటే అన్ని అధికారాలు కలిగినాడు. దేవుణ్ణి అడు, దేవుని దగ్గర నుంచి. కానీ వారు సహితము ఈయన దగ్గరకు వచ్చారు. ఎందుకు? ఈయన నోటిని ఆయన ముట్టాడు. ఈయన నోట్లో నుండి ఏ మాట బయటికి వచ్చినా ఆ మాట ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చబడుతుంది కాబట్టి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు ఒక్కసారి మనల్ని ముడితే, ప్రభు మనను తాకుతే ఏం జరుగుతుందంటే మనము ప్రతి పరిస్థితులను సరి అయిన పరిస్థితులుగా మార్చే వ్యక్తులుగా మార్చబడతాం. We will set right everything.
డిసార్డర్ అంతా తొలగిపోతుంది, అక్రమం అంతా లయమైపోతుంది, వంకరతనం అంతా తొలగిపోతుంది. ఆమేన్. నువ్వు మాట్లాడుతున్నప్పుడు, ప్రకటిస్తున్నప్పుడు వంకర మార్గాలు అన్ని సరళమైన మార్గాలుగా మార్చబడతాయి. హల్లెలూయా. అటువంటి శక్తి, బలము, ప్రభావం దేవునికి ఇస్తాడు. కాబట్టి ఆ తాకిడిలో అంత ఆశీర్వాదం ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక చెప్తున్నా, నీ పెదవులు, నీ నోటిని అతడు తాకాడంటే, ఆమేన్, హల్లెలూయా, నీకెంత అధికారం ఉంటుందంటే నీ నోట్లో నుండి వచ్చే మాటలో మామూలుగా ఉండదు. చెప్పాలా వద్దా? ఆమేన్. ఒక దయ్యం పట్టిన వాడిని చూస్తే, ఏయ్ నజరైడన యేసు క్రీస్తు నామములో వదిలిపో అనగానే వదిలి పారిపోతాయి దయ్యాలు. హల్లెలూయా. ఎందుకు? ఇది ఆయన తాకిన నోరు కాబట్టి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆయన ముట్టాడు నిన్ను. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఏమంటాడు తెలుసా? ఎవడైనా నిన్ను ముట్టాడనుకో, నా కనుగుడ్డును ముట్టినట్టే అన్నాడు. కారణం ఏంటంటే నేను నిన్ను ముట్టా, నిన్ను ముట్టినోడు నేను నిన్ను ముట్టాను, నేను నిన్ను ముట్టాను కాబట్టి నేను నిన్ను ముడితే, నిన్ను ఎవరైనా ముడితే నేను ఊరుకుండి చూస్తానా అంటాడు దేవుడు. దేవుడు ముట్టాడన్నా నిన్ను. లూసిఫర్ కా బచ్చా ఏం చేయగలడు? నరకంలో ఉన్న ఈ దూతలు ఏం చేయగలవు? హల్లెలూయా, ఆమేన్. కారణం ఏంటంటే వాటికి నీ మీద ఉన్న బలమైన హస్తము కనబడతా ఉంటుంది వాటికి. ఒరే దేవుని చేత ముట్టబడినోడు రాయుడు. ఆమేన్. మన పప్పులు ఉడకవు వీళ్ళింట్లో, వీని దగ్గర అడ్రస్ మార్చుకుందాం అంటాడు వాడు. ఆమేన్. ఆయన ముడితే ఆమేన్ అక్రమాలన్నీ క్రమాలుగా మార్చబడతాయి. హల్లెలూయా. ఈ ప్రవక్త, ఈ బాలుడు అనబడుతున్న వాడు బలవంతుడుగా నిలబడి ఏం చేశాడంట? ఎన్ని అధికారాలు ఇచ్చాడు చూశాడు ఆయనకి. ఆమేన్, హల్లెలూయా. విరగ్గొట్టే అధికారం, పెల్లగించే అధికారం, నాటే అధికారం, ఆమేన్, హల్లెలూయా, కట్టే అధికారం. దేవునికి స్తోత్రం. ఇదంతా దేవుని రాజ్యానికి సంబంధించిన అధికారాలు. ఆమేన్, దేవునికి స్తోత్రం. అధికారం పొందుకుంటాం ఆయన మనం ముడితే. Praise Lord. లేకపోతే అన్నిటికీ బానిసలమే. Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మూడో వ్యక్తిని చూద్దాం. ఆయన ముట్టినవాడు ఏమయ్యాడు? దానియేలు గ్రంథం 10వ అధ్యాయం. అంత పెద్ద ప్రవక్తలైనారమ్మా.
వీళ్ళందరూ బైబిల్లో పెద్ద ప్రవక్తలు. ఆమేన్, హల్లెలూయా. 10వ అధ్యాయం 9వ మాట.
నేను అతని మాటలు వింటిని,
నేను అతని మాటలు వింటిని.
అతని మాటలు విని నేను నేలను సాష్టాంగపడి గాఢనిద్ర పొందిన వాడనైతిని. అప్పుడొకడు చేతితో నన్ను ముట్టి నా మోకాళ్లను అరచేతులను నేలను మోపి నన్ను నిలవబెట్టి, దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలువబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకొనుమనెను.
Praise God, hallelujah. అందరూ ఆమేన్ అని చెప్పండి. దానియేలు గారు ఆ మాటలు విని ఏమైపోయినాడట? గాఢ నిద్రలోకి వెళ్ళిపోయినాడట. అంటే ఒకలాంటి వీక్నెస్ లాగా అయిపోయినాడట, ఆయన అట్లా పడిపోయినాడు అంతే. దేవుడు ఏం చేశాడు? అతన్ని చేతితో అతన్ని ముట్టి, ప్రైజ్ లార్డ్, ముట్టి ఏమంటున్నాడు? ఏ దానియేలు, నీవు బహుప్రియుడవయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మన సబ్జెక్ట్ ఏంటంటే, ఆయన ముట్టిన వ్యక్తి, ఆమేన్, ఆ మాటలు విని బలమంతా కోల్పోయిన వ్యక్తిగా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన వ్యక్తి నీ ఎప్పుడైతే దానియేలు అనేవాడిని ముట్టి అతన్ని ఘనపరిచి అతన్ని ముట్టిన దానికి అతనికి ఇచ్చిన కృప ఏంటో తెలుసా? హల్లెలూయా. భవిష్యత్ కాలములో జరగబోతున్న సంగతులన్నిటినీ దేవుడు అతనికి బయలుపరిచాడు. హల్లెలూయా. జరగబోతున్న సంభవాల గురించి వాక్యంలో చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఏ ప్రసంగికులైనా ప్రకటనా గ్రంథం తీసుకుంటే దాని ఆధారం దానియేలు గ్రంథం తీసుకుంటారు. ఆమేన్. జరగబోతున్న విషయాల్లో దానియేలుకి దేవుడు ముందే బయలుపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భవిష్యత్తులో జరగబోతున్న, భవిష్యత్తులో సంభవించబోతున్న ప్రతి వాటిని గురించి దేవుడు దానియేలుకు ఏం చేశాడు? బయలుపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఫ్యూచర్ గురించి ప్రకటించాడు దేవుని బిడ్డలారా. జరగబోతున్న అంటే ఒక్కరోజు రెండు రోజులు కాదు, కొన్ని వందలు వేల సంవత్సరాల ముందు జరగబోతున్న సంగతులను దానియేలు తన గ్రంథములో రాశాడు. ఇంత జ్ఞానం, ఇంత వివేచన, ఇంత బలం, ఇంత శక్తి దానియేలుకి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ దేవాది దేవుడు ముట్టుట ద్వారా. ఆయన ముడితే ప్రభావం వేరేగా ఉంటుంది. ఆమె నేను అంటాను, మనం వెళ్ళి ముడితే అంత ప్రభావం ఉంటే ఆయనే వచ్చి ముడితే ఇంకెట్లుంటుందో ఒకసారి ఆలోచన చేసి గట్టిగా చప్పట్లు కొట్టండి యేసయ్యకు.
హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కాబట్టి ఆయన ముట్టి ఏం చేశాడు? ఈయనని ఏం చేశాడు? భవిష్యత్తు గురించిన ప్రవచనాన్ని ప్రచురపరిచే ఒక ప్రవక్తగా నిలబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవాది దేవుడు నిన్ను ముడితే, ఆమేన్, నీవు చిలక జోష్యం దగ్గరికి పోవు. దేవాది దేవుడు నిన్ను ముడితే చెప్పించుకునే వారి దగ్గరికి పోవు. దేవాది దేవుడు నిన్ను ముడితే కాటి కాపరి దగ్గరికి పోవు. దేవాది దేవుడు నిన్ను ముడితే నీ భవిష్యత్తే కాదు, నీ కుటుంబం, నీ ప్రజలు, నీ సంఘం, నీ దేశం, ప్రతి దాని భవిష్యత్తు ప్రభు నీకు బయలుపరుస్తాడు. హల్లెలూయా, ఆమేన్. బహుప్రియుడైపోయాడు ఈయన. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దాని తర్వాత చూడండి, మార్కు సువార్త 1వ అధ్యాయం 40 వచనం.
ఒక కుష్ఠరోగి
ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాలుని, నీకిష్టమైతే
ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని
నన్ను శుద్ధునిగా చెయ్యగలవని ఆయనతో చెప్పి,
ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను.
Praise the lord, హల్లెలూయా. అందరూ ఆమేన్ అని చెప్పండి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.